M NEWS కి స్వాగతం. గుంటూరు నియోజకవర్గం పశ్చిమలో టౌన్ ప్లానింగ్ అధికారులు సిబ్బంది అత్యుత్సాహం ప్రదర్శించారు. టీడీపీ నాయకులు తమ ఇంటికి కట్టుకున్న టీడీపీ జెండాలను సైతం తొలగించాలని ప్రయత్నం చేశారు. అలా తొలగించాలని అంటే ముందు వైసీపీ నాయకులు ఇళ్లకు పెట్టిన భారీ ఫ్లెక్సీలు, బ్యానర్లు, జెండాలను, తోరణాలను కూడా తొలగించాలని టీడీపీ తెలుగు యువత నేతలు డిమాండ్ చేశారు. దీంతో గుంటూరు టీడీపీ పశ్చిమ కార్యాలయం వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.
ఇంటికి కాదు మేడం, ప్రైవేట్ ప్లేస్ కదా మేడం. ప్రైవేట్ ఇంటికి కట్టుకోకూడదా? అంటే పబ్లిక్ ప్లేస్ అయితే మేము ఒప్పుకుంటాం. మా పని చేయండి, వాళ్ళు చెప్పిన బట్టి చేద్దాం. ప్రైవేట్ ప్లేస్ అది ఇంటి కాదు. ఇంటికి కట్టుకుంటే ఏందండి? ఇంటికి కట్టుకుంటే ఏంది?
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.